నమస్తే, welcome to Aadhan morning న్యూస్కి స్వాగతం. కశ్యప్ పటేల్ అలియాస్ క్యాష్ పటేల్, ఇప్పుడు ఈ పేరు బాగా వినిపిస్తుంది. ఒకప్పుడు ఎఫ్బిఐని ఎక్స్పోజ్ చేసిన క్యాష్ పటేల్ ఇప్పుడు అదే ఎఫ్బిఐకి మొగుడై కూర్చున్నాడు. ట్రంప్ కూడా ఎఫ్బిఐ తాళాలు క్యాష్ పటేల్ చేతికే ఇచ్చేశాడు. అయినా క్యాష్ పటేల్ మనం అంతలా మాట్లాడుకోవాల్సిన వ్యక్తి అంటే, ఆయన గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందా అంటే ఉంది. ఎందుకంటే క్యాష్ పటేల్ మన భారతదేశ మూలాలున్న వ్యక్తి కాబట్టి. అయినా క్యాష్ పటేల్ ఒక ప్రముఖ అమెరికన్ ప్రభుత్వ అధికారి కూడా, ట్రంప్ పరిపాలనలో ప్రముఖ పాత్రధారి. అంటే ఇంతకుముందు ట్రంప్ ప్రధానిగా పనిచేసిన టైంలో. కాబట్టి అతని జీవితం, రాజకీయ జీవితం గురించి కూడా కొన్ని ముఖ్యాంశాలు చూద్దాం. ఇక అతని లైఫ్ గురించి చూస్తే క్యాష్ పటేల్ 1980 అక్టోబర్ 12న అమెరికాలో జన్మించాడు. అతను వర్జీనియాలోని University of Richmond political science చేశాడు. అయితే ఆ తరువాత Seton Hall University School of Law నుండి లా డిగ్రీ కూడా కంప్లీట్ చేశాడు. భారతదేశం అలాగే ఎఫ్బిఐతో సంబంధం కూడా. పటేల్ ఒక న్యాయవాదిగా పనిచేసిన తరువాత అమెరికన్ ప్రభుత్వ సేవలో చేరాడు. అతను ట్రంప్ పరిపాలనలో నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా పనిచేశాడు. ముఖ్యంగా అమెరికా భద్రతా సంబంధిత అంశాలలో కీలక పాత్ర పోషించాడు అని చెప్పాలి. అతను హౌస్ ఇంటెలిజెన్స్ కమిటీకి సిబ్బందిగా కూడా పనిచేశాడు. ఇది 2016 రష్యా ఎన్నికల హకీక్స్పై జరిపిన విచారణలో కీలక పాత్ర పోషించింది. అతను ఎఫ్బిఐ యొక్క రష్యా విచారణలో భాగంగా కొన్ని సీక్రెట్ ఇంటెలిజెన్స్ డాక్యుమెంట్లను డీక్లాసిఫై చేయడంలో కీ రోల్ ప్లే చేశాడు. ఈ క్రమంలో న్యూనెస్ మెమో 2018లో విడుదలైంది. ఇది ఎఫ్బిఐ యొక్క సర్వైలెన్స్ విధానాలను విమర్శించింది. ఇక వివాదాలకు వస్తే క్యాష్ పటేల్ ఎఫ్బిఐ అలాగే రష్యా విచారణలో ట్రంప్ యొక్క రక్షణలో కీలక పాత్ర పోషించారు. అతన్ని కొన్ని వివాదాస్పద వ్యక్తిగా కనిపించినప్పటికీ కొన్ని విమర్శలు అతనిని ఎఫ్బిఐ విచారణను అడ్డుకోవడంలో సభ్యుడిగా చూశారు. కానీ అతని మద్దతుదారులు మాత్రం అతన్ని నిజాయితీ అలాగే పారదర్శకత కోసం పోరాడే వ్యక్తిగానే చూస్తారు. అతను డెవిన్ న్యూనెస్ కాలిఫోర్నియా Congress సభ్యుడి సన్నిహిత భాగస్వామిగా కూడా పనిచేశాడు. ఇక అతడు హౌస్ ఇంటెలిజెన్స్ కమిటీ చైర్మన్గా ఉన్నారు. ఇక ట్రంప్ విషయానికి వస్తే ట్రంప్ అధ్యక్షుడిగా గెలుపొందిన తర్వాత క్యాష్ పటేల్ ఇంకా రిపబ్లికన్ రాజకీయాల్లో భాగంగా ఉన్నాడు. అతను ఎఫ్బిఐ అలాగే అమెరికన్ ఇంటెలిజెన్స్ కమిటీపై తన విమర్శలు కొనసాగించాడు. భవిష్యత్తులో రాజకీయ ఆఫీసుల కోసం అతని ప్రస్తావనలు ఉండవచ్చు కూడా. ఇక పటేల్ యొక్క పాత్ర ఫిబ్రవరి 2018లో విడుదలైన న్యూనెస్ మెమో అలాగే ఎఫ్బిఐ గురించి ఉన్న దృక్పథం వల్ల చాలా చర్చలకు కారణమైంది. 2 రోజుల క్రితం అమెరికాలో ఒక విమాన ప్రమాదం చోటు చేసుకుంది. గుర్తుందా మీకు అందరికీ? ఇది చాలా పెద్ద ప్రమాదంగానే చెప్పుకోవచ్చు. అంటే ఒక దారుణమైన విమాన ప్రమాదంగా దీన్ని అభివర్ణించవచ్చు. ఆ ప్రమాదంలో ఒక మిలిటరీ హెలికాప్టర్ ఒక విమానాన్ని ఢీకొట్టింది. అంటే ప్యాసింజర్ విమానాన్ని, చిన్న సైజు ప్యాసింజర్ విమానమే అది. అయినా ఈ రెండు ఢీకొనడం మాత్రం సంచలనంగా మారింది. విమాన ప్రమాదం గురించి చెప్పాలి అయితే ఇది ఏంటంటే వర్జీనియా రాష్ట్రం రొనాల్డ్ రీగన్ వాషింగ్టన్ జాతీయ విమానాశ్రయంలో ప్రమాదం జరిగింది. అయితే ప్రమాదంలో సుమారు 67 మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక విమానం కుట్రకోణం దాగి ఉంది ఈ విమాన ప్రమాదంలో అనేది మాత్రం ఇప్పుడు అందరి నోట వినిపిస్తున్నమాట. అసలు విమాన ప్రమాదాల్లో కుట్రకోణాలు ఉంటాయా అని చాలామందికి అనుమానం రావచ్చు. ఎస్, ఉంటాయి అనేది ఉదాహరణగా చెప్పుకోవడానికి కూడా ఒక అంశం ఉంది ఇక్కడ. హోమీ భాభా గురించి చాలామంది వినే ఉంటారు. ఆయన భారతదేశానికి చెందిన ప్రముఖ అణు భౌతిక శాస్త్రజ్ఞుడు. 1966 జనవరి 24న విమాన ప్రమాదంలో ఆయన మరణించారు. అయితే అది విమాన ప్రమాదం కాదు, కావాలని చేసిన ప్రమాదం అని చాలామంది చెప్పే మాట. ఆయన వియన్నా నగరంలో అంతర్జాతీయ అణుశక్తి సంస్థ సమావేశంలో పాల్గొనేందుకు వెళ్ళిపోతున్న సమయంలో ఆ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం కోసం ప్రామాణిక కారణం ఒక సాంకేతిక లోపమనే చెప్తారు. కానీ చాలా అనుమానాలు, కుట్రకోణాలు పుట్టుకొచ్చాయి ఈ ప్రమాదం గురించి. ఈ మరణం యాదృచ్ఛికం కాదా, దాని వెనుక అదృశ్య శక్తులు చాలానే ఉన్నాయా అనే ప్రశ్నలు కూడా పుట్టుకొచ్చాయి. దీని గురించి రాబర్ట్ క్రౌలీ ఒక పుస్తకాన్ని రాశారు. George Douglas conversation with crow అనేది ఈ పుస్తకం పేరు. అందులో ఆయన కీలక విషయాలు వెల్లడించారు. ఆయన ఏమంటారంటే, ఈ హోమీ భాభా డెత్ వెనుక CIA హస్తం ఉందని ఆరోపించారు. కానీ దాని మీద సరైన ఇన్వెస్టిగేషన్ జరగలేదు అని అంటారు అందరూ కూడా. ఇక ప్రస్తుతం ప్రమాదంలో కూడా ఇటువంటి కుట్రకోణమే ఉంది అనే అనుమానాలు ఉన్నాయి. కుట్రకోణం గురించి చెప్పుకోవాలంటే హెలికాప్టర్ ఎలా ఎగిరిందో చెప్పాలి, విమానంలో ప్రయాణికులు వివరాలు బయట పెట్టాలి, ఇక విమాన ప్రయాణికుల్లో ఎవరైనా ప్రముఖులు ఉన్నారా అనేది కూడా గుర్తించాలి. ప్రమాదంపై ట్రంప్ ఏమన్నారు కూడా చెప్పుకుందాం. అయితే ఇక్కడ విమానం ఎలా ఎగిరింది అనేది ఒక్కసారి చూద్దాం. ఇక్కడ విమానం వేరే దేశం నుంచి ఇంకొక ఎయిర్పోర్ట్ నుంచి వచ్చి రొనాల్డ్ రీగన్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవబోతుంది. ఈ ల్యాండ్ అవబోతున్న క్రమంలోనే హెలికాప్టర్ ఒక్కసారిగా గాల్లోకి లేచింది. అసలు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఆర్మీకి సంబంధించిన హెలికాప్టర్ అలా ఎలా గాల్లోకి లెగుస్తుంది అనే అనుమానం ఒకటి. అయితే చాలామంది ఏమంటున్నారంటే ఈ హెలికాప్టర్ని ఒక రిమోట్ కంట్రోల్ తోటి ఆపరేట్ చేసి పైకి లేపారు అనే ఒక రకమైన వాదన కూడా బయటకు వస్తుంది. ఇది నిజమెంత అనేది ఇన్వెస్టిగేషన్లో తేలాలి. సో అయితే హెలికాప్టర్ పైకే లేచింది అనుకుందాం, విమానం ఎదురుగా కనిపిస్తుంది కదా, లైట్లు వేసుకునే రాత్రిపూట జరిగిన ప్రమాదం కాబట్టి విమానం లైట్స్తోనే వస్తుంది, లైట్స్ ఆన్ చేసే ఉంటాయి విమానానికి. సో అలా వస్తున్నప్పుడు కుడివైపుకో ఎడంవైపుకో హెలికాప్టర్ని మళ్లించే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆర్మీలో పనిచేసే హెలికాప్టర్ దాన్ని నడుపుతారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చాలా వేగంగానే స్పందిస్తారని కూడా చెప్పుకోవచ్చు. కానీ అలా జరగలేదు, విమానాన్ని నేరుగా వెళ్ళి ఆ హెలికాప్టర్ ఢీకొట్టింది. సో మరి దీని వెనక కుట్రకోణం లేదు అని చెప్పడానికి ఏమైనా ఆస్కారం ఉందా? గట్టిగా వాదించడానికి, కుట్రకోణం లేదు అని గట్టిగా వాదించడానికి కూడా మనం చెప్పలేం. సో మరి కుట్రకోణం ఉంది అనే అనుమానాలకి తావిస్తోంది. సో దీని గురించి అమెరికా అధ్యక్షుడు, నూతన అధ్యక్షుడు ట్రంప్ ఏమన్నారంటే, ఎదురుగానే మనం ఇందాక చెప్పుకున్న అనుమానాలనే ఆయన కూడా లేవనెత్తారు. హెలికాప్టర్కి ఎదురుగా వస్తున్న విమానం కనిపిస్తుంది కదా, లైట్స్ ఆన్ చేసుకునే విమానం వస్తుంది కదా, ఆ టైంలో హెలికాప్టర్ కుడివైపుకు కానీ ఎడంవైపుకు కానీ లేదా కిందకో పైకో ఎటో ఒక వైపుకి వెళ్ళే అవకాశం ఉన్నా ఎందుకని వెళ్ళలేదు? దీనిపైన సమగ్రమైన విచారణ జరపాలి అని అధికారులను ఆదేశించారు. మరి విచారణలో ఇలా చనిపోయిన వారి వివరాల గురించి, అలాగే ఎందుకని ఆ హెలికాప్టర్ నేరుగా వెళ్ళి విమానాన్ని ఢీకొట్టింది, ఎటుకో ఒక వైపుకి ఎందుకు వెళ్ళలేదు అనే వివరాలు కానీ ఏం వస్తాయో చూద్దాం. సిటిజన్షిప్ గురించి అమెరికాలో ట్రంప్ ఏమన్నారు? అసలు ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చాలామందిలో కలవరాన్ని రేపుతున్నాయి. అక్కడ ఉన్న తెలుగువారంతా వచ్చేయాలా అని కొంతమంది బెంబేలెత్తిపోతున్నారు. అసలు ఎవరెవరిని వెనక్కి పంపిస్తారు, ఎవరెవరు అక్కడ ఉండిపోవచ్చు ఏంటి అనేది చాలామందిలో మెదులుతున్న అనుమానాలు. అయితే ఒకసారి చూద్దాం దీని గురించి. అమెరికాలో రూల్స్కి వ్యతిరేకంగా ఉంటున్న వారికి, దొంగ వీసాల మీద ఉంటున్న వారికి అమెరికాలోనే పుట్టిన పిల్లలకు వచ్చిన పౌరసత్వాన్ని రద్దు చేస్తామని, అసలు రాబోయే కొన్ని రకాల వీసాలపై అమెరికాకి వచ్చిన వారికి పుట్టిన పిల్లలకు అమెరికా పౌరసత్వం రాకుండా చేస్తామని అన్నారట ట్రంప్. అయితే దీంతో చాలామంది భయపడిపోయారు. అసలు ఈ రెండిటిలో ఏది సాధ్యం, ఏది అసాధ్యం? ట్రంప్ చెప్పిన పని రెండూ చేసేయొచ్చా? రెండూ ట్రంప్ చేయగలుగుతాడా? వీటిలో మొదటిది కొంతవరకు సాధ్యపడినా రెండవది మాత్రం అసాధ్యమనే చెప్పాలి. అది ఎందుకో ఒక్కసారి చూద్దాం. రెండవది ఎలా అసాధ్యమో తెలుసుకుందాం. దాదాపు 20 స్టేట్స్లో డెమోక్రాట్స్ అధికారంలో ఉన్నారు. అంటే రిపబ్లికన్ పార్టీకి వ్యతిరేకంగా ఉండేది డెమోక్రాట్స్ పార్టీ. సో ఇక్కడ చూస్తే ఖచ్చితంగా ఆ 20 స్టేట్స్లోనూ ట్రంప్ పార్టీకి, అంటే రిపబ్లికన్ పార్టీకి ట్రంప్ చేసిన కమిట్మెంట్కి, ట్రంప్ ఇచ్చిన కమిట్మెంట్కి వాళ్ళు ఖచ్చితంగా వ్యతిరేకతనే వ్యక్తపరుస్తారు. సో అలా ఈ కమిట్మెంట్ ఏదైతే ట్రంప్ ఇచ్చారో అది నెరవేరే అవకాశం లేదని చెప్పాలి. అప్పటికి కూడా ట్రంప్ చెప్పిన వాగ్దానం నెరవేరాలి అంటే రెండు హౌసుల్లో బిల్లు పాస్ అవ్వాలి. మనకు కూడా ఇక్కడ పార్లమెంటు, రాజ్యసభ రెండు ఉంటాయి కాబట్టి, అంటే లోక్సభ, రాజ్యసభ రెండు ఉంటాయి కాబట్టి మనం ఏదైనా మన ప్రభుత్వాలు ఇక్కడ బిల్లు పాస్ అవ్వాలంటే రెండిట్లోనూ ఆమోదం పొందాలి. అలాగే అమెరికాలో కూడా రెండు హౌసులు ఉంటాయి, వాటి రెండిట్లోనూ ఈ బిల్లు పాస్ అవ్వాలి. అలా పాస్ అయితేనే ఈ బిల్లు మూవ్ అప్ అవుతుంది, ఆచరణలోకి వస్తుంది. మన భారతదేశంలో మాదిరిగా ఏదైనా కాన్స్టిట్యూషన్లో చేంజెస్ చేయాలంటే కొంత మనకు కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. కానీ అమెరికాలో అంత తేలిక కాదది, చాలా కష్టమైన విషయం అనే చెప్పుకోవాలి. సో కొత్త అధ్యక్షుడిని ఈ మధ్య కాలంలోనే మన భారత ప్రధాని వెళ్ళి కలవబోతున్నారు అని చెప్పేసి మనం విన్నాం. అంటే ఈ మధ్యకాలం అంటే ఇదే నెలలో వెళ్ళి మన ప్రధాని మోదీ కొత్త అధ్యక్షుడిని కలవబోతున్నారట. సో అయితే మరి అలా వెళ్ళి కలిసినప్పుడు అమెరికాలో ఉంటున్న మన భారతీయుల్ని తిరిగి భారతదేశానికి పంపించేయడానికి ప్రధాని ఒప్పుకుంటారా, ఒప్పుకోరా? ఎలాంటి విషయాలు అయితే ఒప్పుకుంటారు అని మనలో చాలామందికి అనుమానం రావచ్చు. అయితే ఇక్కడ చూస్తే మొదట ఏదైతే మనం చెప్పుకున్నామో అనధికారమైన వీసాలతో అక్కడ పాతుకుపోయిన తెలుగు వారిని వెనక్కి పంపించే విషయంలో ఏ ప్రభుత్వం కూడా అడ్డు చెప్పదు. ఎందుకని అంటే మన భారతదేశంలో కూడా రోహింగ్యాలో, పాకిస్తానీలో ఎవరైనా వచ్చి దొంగ వీసాల మీద ఉంటుంటే మనం ఎలా వెనక్కి పంపించాలని అనుకుంటామో వాళ్ళు కూడా ఆ దేశంలో ప్రధానులు కావచ్చు లేదా దేశాధ్యక్షులు కావచ్చు దానికి అంగీకరించరు, వెనక్కి వెళ్ళిపోవాలని చెప్తారు. మనం కూడా దానికి తల వంచక తప్పదు. సో అయితే ఇక్కడ చూసుకుంటే రెండవ తరహా వీసాల్లో ఎవరైతే వచ్చి అమెరికాలో ఉంటున్నారో వారి పిల్లలకి భవిష్యత్తులో పుట్టబోయే పిల్లలకి ఎవరికైతే ఈ వీసాలు డైరెక్ట్గా అంటే ఇక గ్రీన్ కార్డు ఇచ్చేయడమా లేదా అమెరికా పౌరసత్వం వచ్చేయడమా ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని వ్యతిరేకిస్తాము. అలా రాకుండా చేయడం మాత్రం అసాధ్యమనే చెప్పాలి. దాని గురించి మాత్రం ఇక్కడ ఉండే భారతీయులు వాళ్ళ పిల్లలు ఎవరైతే అక్కడ ఉంటున్నారో వారికి పుట్టబోయే బిడ్డలకి అమెరికా పౌరసత్వం వస్తుందా రాదా అని కంగారు పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా చాలా నిశ్చంతగా ఉండొచ్చని చెప్పుకోవచ్చు. శుభాంశు శుక్లా భారతీయ వ్యోమగామి, ప్రస్తుతం అంతరిక్ష యాత్రకు సిద్ధమవుతున్నారు. ఈయన ఇస్రో అలాగే నాసా సంయుక్తంగా నిర్వహించే యాక్సిమం 4 మిషన్లో భాగంగా ఈయన అంతరిక్షంలోకి వెళ్లేందుకు ఎంపికయ్యారు. ఈ మిషన్ ద్వారా శుభాంశు శుక్లా గత 40 సంవత్సరాలలో అంతరిక్షంలోకి వెళ్ళిన రెండవ భారత వ్యోమగామిగా నిలిచే అవకాశం ఉంది. ఇంతకుముందు 1984లో రాకేష్ శర్మ సోవియట్ మిషన్లో భాగంగా అంతరిక్షంలోకి వెళ్లారు. శుభాంశు శుక్లా గ్రూప్ కెప్టెన్ ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్తో కలిసి ఈ యాక్సిమం 4 మిషన్లో పాల్గొంటారు. ఈ సందర్భంగా భారత వైమానిక దళం శుభాంశు శుక్లా, ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్లను అభినందించింది. అయితే ఇక్కడ చూసుకుంటే ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం రాకేష్ శర్మ అంతరిక్షంలోకి వెళ్ళారని చెప్పేసి మనమందరూ చిన్నప్పుడు పుస్తకాల్లో కూడా చదువుకున్నాం. కానీ ఇప్పుడు శుభాంశు శుక్లా ఇప్పుడు మళ్ళీ అంతరిక్షంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇక్కడ చెప్పుకోదగిన అంశం ఏంటంటే శుభాంశు శుక్లా వయసు కూడా చిన్నదే. ఆయన వయసు కేవలం 39 సంవత్సరాలే. చాలా యంగేజ్లోనే ఆయన అంతరిక్షంలోకి అడుగు పెట్టబోతున్నారు. శుభాంశు శుక్లా గగనయాన్ మిషన్ కోసం కూడా భాగం కాబోతున్నారు. భారతదేశం చేపడుతున్న మానవ అంతరిక్ష యాత్ర గగన్యాన్లో శుభాంశు శుక్లా, ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్లను ఎంపిక చేశారు. ఈ మిషన్ కోసం వారు 8 వారాల పాటు శిక్షణ పొందనున్నారు. ఈ విధంగా శుభాంశు శుక్లా భారతీయ అంతరిక్ష పరిశోధనలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక ఇప్పుడు చూస్తే రాకేష్ రోషన్ తరువాత ఇప్పుడు శుభాంశు శుక్లా బాగా వినిపిస్తున్న పేరు. చిన్న వయసులోనే శుక్లా పెద్ద ఘనతే సాధించారు కాబట్టి రాబోయే రోజుల్లో మరి శుక్లా మీద బయోపిక్స్ కూడా వచ్చే ఛాన్స్ కూడా లేకపోలేదు. సో సినీ ప్రేమికులు ఎవరైతే బయోపిక్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారైతే శుభాంశు శుక్లా బయోపిక్ గురించి వెయిట్ చేయొచ్చనే చెప్పాలేమో. ఇప్పుడు మనం ఎక్కువగా వింటున్న పేరు డీప్సీక్. ఇది చైనా దేశం డెవలప్ చేసిన సాధనం. ఇది చాట్ జీపీటీ, ఏఐ లాంటిదే. మనం ఇప్పుడు ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం ఏఐని ఎలా వాడుకుంటున్నామో దీనిని కూడా అలాగే వాడుకోవచ్చు. అయితే డీప్సీక్లో ఒక చిత్రమైన వ్యవహారం కనిపిస్తోంది. సైన్స్, ఎడ్యుకేషన్ ఇలాంటి వాటికి సంబంధించి ఏ విషయాలు అడిగినా డీప్సీక్ కరెక్ట్గానే చెప్తుంది. కానీ జియో పొలిటికల్ విషయాల్లో మాత్రం తడబాటు పడుతుంది. చిన్నపిల్లలు గనక మనం చూస్తాం, చిన్నపిల్లలు ఏమంటారంటే చెప్పేదంతా చాలాసేపు చెప్తారు, చివరిలో అన్నీ తెలిసిపోయినాయి వాళ్ళకి, అన్నీ అరే చెప్పేసామనుకున్న టైంలో తూచ్ తూచ్ అన్నట్టుగా చెప్తారు. సో ఈ డీప్ సేక్ కూడా కొన్ని విషయాలను చెప్పడానికి ఇలాగే తటపటాయిస్తుంది. ఇది యూస్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాల్ని చెబుతున్నమాట. మరి మీరు కూడా చైనాకి సంబంధించిన జియో పొలిటికల్ ఇన్ఫర్మేషన్తో లింక్ అయిన విషయాలని ఈ డీప్ సేక్ను అడిగి చూడండి, ఏం చెప్తుందో మీకే అర్థమైపోతుంది. అంతేకాదు, తర్వాత మీకు ఏం సమాధానం చెప్పిందో వాటిని మాకు కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇక మన భారత్ కూడా ఏఐకి సంబంధించి ప్రయోగాలు చేస్తోంది. రాబోయే కొన్ని నెలల్లో భారత్ సొంత జనరేటివ్ ఏఐ మోడల్ను అభివృద్ధి చేసుకోబోతోందని అశ్విని వైష్ణవ్ కేంద్ర మంత్రి వెల్లడించారు. భారతదేశ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఏఐ మోడల్ను తీర్చిదిద్దుతున్నట్టు ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఏఐ మోడల్ పూర్తిగా ఇండియా ఏఐ కంప్యూటర్ సామర్థ్యంతో రూపొందనుందని చెప్పారు. మన దేశంలోని భాష, సాంస్కృతిక వైవిధ్యాన్ని దృష్టిలో పెట్టుకుని అతి తక్కువ ఖర్చుతో ఈ ఏఐ మోడల్ను రూపొందించనున్నట్లు తెలిపారు ఆయన. అయితే దేశీయ అవసరాల కోసం రూపొందించనున్న ఈ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ అభివృద్ధికి సుమారు 19,000 జీపీయూలు అవసరమవుతాయన్నారు. ఇందులో 15,000 జీపీయూలు హై ఎండ్వి అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలకి సమయం దగ్గర పడుతుంది. ప్రచారంలో అటు BJP కావచ్చు, ఇటు ఆప్ కావచ్చు హోరాహోరీగా ఉన్నాయి. ఇద్దరు కూడా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారనే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ప్రచారం కోసం BJP పవర్ స్టార్ Pawan కళ్యాణ్ని తీసుకొచ్చింది ఢిల్లీకి. గతంలో మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్లిన పవన్ కళ్యాణ్ ఆ ఎన్నికల్లో BJPకి, ఆ కూటమికి తిరుగులేని విజయం వచ్చింది. పైగా పవన్ కళ్యాణ్ క్యాంపెయిన్ చేసిన అన్ని నియోజకవర్గాల్లోనూ BJP ఘన విజయం సాధించింది. ఇక ఇప్పుడు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని తీసుకొచ్చారు. ఎందుకంటే ఢిల్లీలో సెటిల్ అయి ఉన్న దక్షిణాది వారిని, ముఖ్యంగా తెలుగువారిని ప్రసన్నం చేసుకోవడానికి, వారి ఓట్లన్నీ గంపగుత్తగా BJPకే పడ్డానికి ఈ ప్లాన్ వేసినట్టుగా తెలుస్తుంది. అయితే మరి వీరందరినీ పవన్ కళ్యాణ్ ఆకర్షించి వారందరినీ గంపగుత్తగా, వారి ఓట్లన్నీ కూడా గంపగుత్తగా BJPకి వేయించగలుగుతారా లేదా అనేది నెక్స్ట్ మాట. కానీ ప్రస్తుతం ప్రచారంలో మాత్రం పవన్ కళ్యాణ్ హోరెత్తిస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ అటువంటిది. ఎందుకంటే మహారాష్ట్రలో కూడా పవన్ కళ్యాణ్ ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడి జోరు మనం చూసాం. ఇక పవన్ కళ్యాణ్తో ప్రచారం చేయించిన మహారాష్ట్రలో ఘన విజయం దక్కింది కాబట్టి ఇప్పుడు ఢిల్లీలో కూడా విజయం సాధిస్తే పవన్కి తిరుగు ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ జాతీయ స్థాయిలో ఫేము నేము ఉన్న లీడర్ అయిపోతారు, ఇందులో ఎటువంటి డౌట్ లేదని కూడా చెప్పుకోవచ్చు. పవన్ జాతీయ స్థాయిలో సత్తా చాటిన రెండవ పర్సన్ కూడా అవుతారు. ఒకప్పుడు ఎన్టీ రామారావు కూడా జాతీయ స్థాయి రాజకీయాల్లో గట్టిగానే ప్రభావితం చేశారు. థర్డ్ ఫ్రంట్ విషయంలో కావచ్చు లేదా ఇతర విషయాల్లో కావచ్చు, ఎన్టీఆర్ జాతీయ స్థాయి రాజకీయాల్లో కొంత కీలక పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. అలాగే సినిమాల పరంగా చూస్తే రాజమౌళి హిందీ చిత్రసీమను అలాగే ఉత్తరాదిని షేక్ చేసి పడేశారు ఆయన సినిమాలతో వరుసగా. అటు బాహుబలి 1 and 2 parts కావచ్చు, ఇటు ఆర్ఆర్ఆర్ కావచ్చు, రెండింటితోనూ ఆయన సెన్సేషన్ క్రియేట్ చేశారు. కాబట్టి అటు entertainment, ఇటు పొలిటికల్గా చూస్తే కూడా పవన్ కళ్యాణ్ రెండిట్లోనూ ఏం తక్కువ తీసిపోరని చెప్పుకోవచ్చు. ఇటు పొలిటికల్గా చూసుకుంటే పవన్ కళ్యాణ్కి గట్టి పట్టే ఉందని చెప్పాలి. పైగా మహారాష్ట్రలో ఏదైతే సెంటిమెంట్ వర్కౌట్ అయిందో అది ఢిల్లీ ఎన్నికల్లో కూడా సెంటిమెంట్ వర్కౌట్ అయితే పవన్ కళ్యాణ్కి ఇక జాతీయ స్థాయి నేతగా ఎదుగుతాడు అని చెప్పుకోవడంలో, ఆయనకి జాతీయ స్థాయిలో తిరుగులేదని చెప్పుకోవడంలో కూడా ఎటువంటి ఆశ్చర్యం లేదనుకోవచ్చు. అయితే మరి పవన్ కళ్యాణ్ ఎన్నికలు క్యాంపెయిన్ చేస్తున్న ఢిల్లీలో అన్ని స్థానాల్లోనూ BJP బాగా మంచి మెజారిటీతో విజయం సాధిస్తుందా? అక్కడ BJP విజయాన్ని సాధించి ఢిల్లీ పీఠాన్ని దక్కించుకుంటుందా? మరి మీరేమనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ ఢిల్లీకి అలాగే BJPకి లక్కీ చామ్ అవుతారని అనుకుంటున్నారా? మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. భారతదేశం ద్రవ్యోల్బణం అలాగే నిరుద్యోగ సమస్యతో బాధపడుతుంటే ప్రభుత్వం మాత్రం కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టే పనిలో బిజీగా ఉందని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. ఈ బడ్జెట్ ప్రజలను మోసం చేసేలా ఉందని వ్యాఖ్యానించారు. BJP తీరు అనేక పాపాలు చేసిన తరువాత భక్తి మార్గంలో నడవాలనుకుంటున్నట్టుగా ఉందని ఎద్దేవా చేశారు. గత 10 ఏళ్ల కాలంలో మధ్యతరగతి ప్రజల నుంచి నరేంద్ర మోదీ ప్రభుత్వం 54.18 లక్షల కోట్ల మొత్తాన్ని పన్నుల రూపంలో వసూలు చేసిందని అన్నారు. ఇప్పుడు 12 లక్షల వరకు పన్ను మినహాయింపు ఇచ్చిందని, కేంద్రం తాజాగా తీసుకున్న నిర్ణయంతో సగటున ఏడాదికి 80,000 ఆదా చేసుకోవచ్చని చెబుతున్నారని అన్నారు. ఇక దేశం మొత్తం ద్రవ్యోల్బణం, నిరుద్యోగంతో పోరాడుతుంటే మోదీ ప్రభుత్వం మాత్రం ప్రశంసల కోసం తాపత్రయపడుతోందని విమర్శించారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ కూడా చేశారు. ఈ బడ్జెట్లో యువత ప్రస్తావనే లేదని, మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తామని చెప్పిన మోదీ వాళ్లకు కూడా మొండి చేయి చూపించారని ఖర్గే విమర్శించారు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పిన మోదీ ప్రభుత్వం ఆ దిశగా ఎలాంటి చర్యలు చేపట్టలేదన్నారు. దళితులు, మైనారిటీలు, వెనుకబడిన వర్గాల వారి పిల్లల విద్యకు, ఆరోగ్యంపై కూడా ఎలాంటి ప్రకటన చేయలేదని, ప్రైవేటు పెట్టుబడుల్ని పెంచేందుకు ఎలాంటి చర్యలు లేవని అన్నారు. ఇక ఎగుమతులు, పన్ను స్లాబుల వివరాలను హైలైట్ చేయడం ద్వారా తమ వైఫల్యాలని కేంద్ర ప్రభుత్వం కప్పిపుచ్చే ప్రయత్నం చేసింది అని ఖర్గే దుయ్యబట్టారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీరని అన్యాయం జరిగిందని అన్నారు రాష్ట్ర IT శాఖ, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. బడ్జెట్ కేటాయింపులన్నీ ఎన్నికలు జరగబోయే రాష్ట్రాలు, ఎన్డీఏ భాగస్వామ్య రాష్ట్రాలకే దక్కాయని అన్నారు. కేంద్ర జీడీపీలో తెలంగాణ వాటా 5%గా ఉన్నప్పటికీ ఆ మేరకు కూడా నిధులు కేటాయించలేదని అసహనం వ్యక్తం చేశారు. రాష్ట్రం నుంచి పన్నుల రూపంలో 26,000 కోట్లు కేంద్రానికి వెళ్లాయని, గతంలో కంటే 12% మేర పెరిగినా రాజకీయ కారణాలతో తెలంగాణపై చిన్నచూపు చూశారని ఆయన అన్నారు. BJPకి 8 మంది ఎంపీలను ఇచ్చినా తెలంగాణ ప్రజలకు మోదీ ప్రభుత్వం ద్రోహం చేసిందని దుయ్యబట్టారు. బీహార్, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాలకు ప్రాధాన్యం ఇవ్వటం కక్ష సాధింపు కాదా అని ఆయన నిలదీశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పలుమార్లు ప్రధాని మోదీ సహా కేంద్ర మంత్రులందరినీ కలిసి సహాయం కోసం అభ్యర్థించారని, మెట్రో రెండవ దశ ప్రాజెక్టు విస్తరణకు కేంద్రం వాటాగా 17,212 కోట్ల రూపాయలు కేటాయించాలని కోరినా రూపాయి కూడా తెలంగాణకు ఇవ్వలేదని అన్నారు. ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ శివారు మున్సిపాలిటీలకు సిఎస్ఎంపీ కింద భూగర్భ డ్రైనేజీల నిధులు కేటాయించాలని విన్నవించుకున్నప్పటికీ బడ్జెట్లో కేటాయింపులు చేయకుండా అన్యాయం చేశారని పేర్కొన్నారు. వికసిత్ భారత్ వైపు నడిపించేలా కేంద్ర బడ్జెట్ ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్రానికి అమూల్యమైన ప్రోత్సాహం ఇస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. రాజకీయ అవసరాల కంటే దేశం, ప్రజలు ముఖ్యం అనే సమున్నతమైన దృక్పథం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి ఉందని, ఆ దిశగానే ఆవిడ ప్రవేశపెట్టిన బడ్జెట్ కనిపించిందని కూడా అన్నారు. రైతులు, మహిళలు, యువత, మధ్యతరగతి ప్రజల సంక్షేమాన్ని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఈ బడ్జెట్ని రూపొందించారని పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. 12 లక్షల వరకు వ్యక్తిగత ఆదాయ పన్ను మినహాయింపు ఉద్యోగ వర్గాలకు పెద్ద ఊరట అనే అంశమని చెప్పారు. ఇక ఈ తరహా సంస్కరణలు ఖచ్చితంగా మధ్యతరగతి వర్గాన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తాయని కూడా అన్నారు. పిఎం ధనధాన్య యోజన పథకం ద్వారా వెనుకబడిన జిల్లాల్లో వ్యవసాయ రంగానికి ప్రోత్సాహం ఇవ్వడంతో పాటు గిడ్డంగుల నిర్మాణానికి, నీటిపారుదల వ్యవస్థ ఆధునీకరణ, రుణ సదుపాయాలు, అలాగే వీటి ద్వారా రైతులకు ప్రోత్సాహం లభిస్తుందని కూడా చెప్పారు. కిసాన్ కార్డుల పరిమితి 5 లక్షలకు పెంచడం స్వాగతించదగ్గ అంశమని కూడా అన్నారు. ఇవి morning news.